Hi, this is Santosh watching Santhu Creations YouTube channel. అందరికీ ముందుగా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీ అందరికీ మంచి జరగాలని, మంచి ఆయు ఆయురారోగ్యాలు ఆ దేవుడు కలిగించాలని, మంచి సంపదని చేకూర్చాలని దేవుడిని కోరుతూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన సంతు క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో ఎడ్యుకేషనల్ రిలేటెడ్ వీడియోస్తో పాటు నిరుద్యోగులకు ఉపయోగపడే జాబ్ నోటిఫికేషన్స్, అలాగే చదువుకుంటున్న విద్యార్థులకి కంప్యూటర్పై అవగాహన కలిగే విధంగా కంప్యూటర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ని కూడా మన సంతు క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు నుండి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇకపై నుంచి విడుదల చేసే వీడియోస్కి మీ వంతు పూర్తి స్థాయిలో సహకారం అందించి మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోస్ని మన సంతు క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయమనే విధంగా మీ వంతు మీరు కృషి చేస్తారని కోరుతూ ఈ రోజు వీడియోలో పాఠశాలలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు చేసుకుంటున్నటువంటి సంక్రాంతి సంబరాల యొక్క వీడియోస్ని ఈ వీడియో రూపంలో మీ అందరికీ అందించడం జరుగుతుంది.
Let's go to next topic. Please subscribe our Santhu Creations YouTube channel.